Hi friends, welcome back to Venkata Sai Jewellery. ఇవి దీపపు కుందులు మా, ఐదు మొహాల దీపపు కుందులు కూడా మన షాప్లో అవైలబుల్. అండ్ ఇవి వచ్చేసి మధ్యలో పువ్వొత్తి కుందులు మా. ఇవి మన షాప్లో వచ్చి కుంకుమ భరణులు, గంధం గిన్నెలు మీకు తక్కువ వెయిట్లోనే వస్తాయి కాబట్టి ప్రైస్ కూడా తక్కువే పడుతుంది. గ్రామ్స్ని బట్టి, సిల్వర్ తెలుసు కదా మీకు, గ్రామ్స్ని బట్టి లైట్ వెయిటే వస్తుంది మీకు, లైట్ వెయిటే ఉంటాయి ఇవి. ఇవి వచ్చి వెండి గ్లాసులు మా, వెండి గ్లాసులు. దీనికి కొంచెం డిజైన్ ఉన్నాయి, ఒక్కొక్కటి ఒక డిజైన్ వచ్చింది. గిఫ్ట్గా ఇవ్వచ్చు. అండ్ ఇంకోటి మన షాప్లో వచ్చేసి అన్నప్రాసన గిన్నెలు కూడా అవైలబుల్ ప్యూర్ సిల్వర్లో. అన్నప్రాసన గిన్నెలు అండ్ then కుంకుమ భరిణెలు, గంధపు గిన్నెలు అన్నీ మన షాప్లో అవైలబుల్ ఉన్నాయి. ఇవి వచ్చేసి లేడీస్ రింగ్స్ మా, లేడీస్ రింగ్స్ ఇవి. అదే ఇందాక నేను చెప్పాను కదా, ప్లాటినం ఫినిష్లో వస్తాయి, ప్లాటినం ఫినిష్లో వస్తుంది. రియల్ సీజెడ్స్ 92.5% వస్తుంది మీకు సిల్వర్. ఇవన్నీ లేడీస్ మా. ఇవి వచ్చేసి యాజ్ పర్ గ్రాము. ఇవి అడ్జస్టబుల్ రింగ్స్ మా, సిల్వర్లోనే 92.5లోనే అడ్జస్టబుల్ రింగ్స్ ఇవి. దీనికి సైజుతో అవసరం లేదు, ఎలాంటి వేలకైనా మనం ఎంత పెద్ద వేలకైనా సరిపోతాయి అన్నమాట ఇవి. ఇవి వచ్చేసి దిష్టి యాంక్లెట్స్ మా లేడీస్కి, విత్ థ్రెడ్ వస్తాయి. థ్రెడ్, ఇవి థ్రెడ్ విత్ థ్రెడ్ వస్తాయి. తర్వాత ఇది వచ్చేసి మీకు నల్లపూసలతో వస్తుంది, నల్లపూసలతోటి ladies left leg anklet. దిష్టికి గురువింద గింజతోటి వస్తుంది ఇది యాంక్లెట్, నల్ల పూసలు ఎర్ర పూసలు. అండ్ ఇది వచ్చేసి ఉత్త నల్ల పూసలు వచ్చి ఫ్లవర్ వచ్చింది. దీంట్లో వచ్చేసి మీకు మోడల్స్ కూడా అందుబాటులో ఉన్నాయమ్మా మన షాప్లో. కొత్త మోడల్స్ అన్నీ అందుబాటులో ఉన్నాయి. నేను శాంపిల్కి మాత్రం కొన్ని చూపిస్తున్నాను మీకు. ఇవి వచ్చేసి ఆంజనేయ స్వామి బిళ్ళలు మా, చిన్నపిల్లలకి వేస్తారు కదా దిష్టికి భయానికి ఆంజనేయ స్వామి బిళ్ళలు. మన షాప్లో ఆంజనేయ స్వామి బిళ్ళలు, వెంకటేశ్వర స్వామి బిళ్ళలు, నరసింహస్వామి, సుబ్రహ్మణ్య స్వామి ఇవి మన షాప్లో అన్నీ అందుబాటులో ఉన్నాయి మా. ఇవి వచ్చేసి నాగపడిగలు మా, మీకు తెలుసు సుబ్రహ్మణ్య స్వామికి ముఖ్యం, పుట్టలో వేసేదానికి తీసుకెళ్తుంటారు. అది కూడా మన షాప్లో అవైలబుల్ ఉన్నాయి మా. కొంచెం లార్జు, మీడియము, స్మాలు మీ ఎఫోర్డ్ చేసేదాన్ని బట్టి యాజ్ పర్ గ్రామ్ మీకు రేట్ పడుతుంది. Pure silver ఐటమ్స్ అన్నీ మన వెంకట సాయి జ్యువెలరీలో బయట మార్కెట్ రేట్ కంటే మీకు 1 రూపీ తక్కువకే దొరుకుతాయి. మా దగ్గర మీకు రీజనబుల్ రేటే దొరుకుతాయి మా, మీకు రీజనబుల్ రేట్కే దొరుకుతాయి.